కరెంటు తీగలు తగిలి ఏనుగు మృతి. పలమనేరురూరల్ మండలం బేరుపల్లి గ్రామంలో రఘునాథ్ రెడ్డి వేరుశనగ పంట పొలంపై మంగళవారం రాత్రి 7 ఏనుగులు పంటను మేస్తుండగా కరెంటు తీగలు తగిలి ఏనుగు మృతి చెందింది. ఈ విషయం తెలిసిన వెంటనే సంఘటనా స్థలానికి పలమనేరు ఎఫ్ఆర్ఓ మధుసూదన్ రెడ్డి సందర్శించి ఏనుగు మృతికి గల కారణాలు మరియు అటవీ ప్రాంతంలో జరుగుతున్న ట్రంచ్ పనులను మీడియాకు తెలియజేశారు.
ఓ అమ్మాలు పోజీ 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 బాగా పోజీ బాగా అంట. అవును, చేసుకో.
ఫార్వర్డ్ చేయొద్దు బస్ అన్న, ఊరికి ఫార్వర్డ్ చేస్తా.
చుట్ల గాలు కొట్టేసి తినేదానికి చేసినారా?
కొద్ది వెనకాల
ఏం చేసినారు ఏనుగులకి సౌకర్యం?
ఏం చేయాలా?
పాపము ఏం చేయాలంటే ఆ పని అంతా చేసినారు కదా.
ఏం సౌకర్యం? ఏం సౌకర్యం అంటే ఏంది?
అవంతా ఏనుగుల గురించి మా పాపం ఎన్ని చచ్చిపోతా ఉన్నాయి.
దేని గురించి అడుగుతున్నారు మీరు? ఏనుగుల గురించి. ఇప్పుడు చనిపోతున్నాయంటే మీరు లైన్ మ్యాన్లను కరెక్ట్ గా వైర్లు పైకి కట్టుకునే తెలీదు మీకు.
లైన్ మ్యాన్లు కాదమ్మా, ఏనుగులని ఎప్పుడు కూడా ఫారెస్ట్ లో కాపాడుకోవాలి కానీ ఇట్లా పళ్ళు లేక ఇట్లా సేద్యాలు లేక వదిలేయమంటారా?
ఫారెస్ట్ లో ఆనుకొని పల్లెలు ఎవరు పెట్టుకోమన్నారు మీరు?
మీరు పెట్టుకోండి సెంట్రల్ గవర్నమెంట్ అన్న.
చూడండి సార్, మన ఏనుగు చచ్చిపోతే మన ఏనుగు దేనికి వచ్చింది అనేసి
అదిగా సార్ ఏనుగుల గురించి ఇప్పుడు ఎక్కడన్నా చూడు ఆ గాలి ఏంటి తవ్విండేది.
పొలాల మీదకి రాకూడదు, అవి అడవిలో ఉండాలనేసి చేసింది అది.
రాకూడదని చేసినారా? రాకూడదని చేసినారా మీరు చెప్పండి.
ముహీబ్ వాట్సాప్లో వీడియోలు పెట్టద్దా?
పెట్టినా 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 ఒకసారి.
వైనా ఎఫ్ఆర్ పొలంలో చీకుండా.
జనాలు ఏనుగు రెండు
ఏనుగు చనిపోవడానికి కరెక్ట్ గా సకాలంలో ట్రెంచ్ని పూర్తి స్థాయిలో దాన్ని పూర్తి చేయండి. ఇంత సమస్యలు వచ్చేదే కాదు సార్. ఇప్పుడు
కాదు
6 నెలలుగా వచ్చి పోతానే ఉన్నాయి సార్.
అర్ధాంతరంగా వాళ్ళ కాంట్రాక్టర్ లబ్ధి కోసము, వాళ్ళ స్వలాభం కోసము
6 నెలలుగా వచ్చి పోతానే ఉన్నాయి.
6 నెలలు
9, 3 మీటర్లు అంటారు కదా, ఎక్కడైనా కానీ 3 అడుగులు లేదు,
ఎక్కువగా ధ్వంసం చేస్తానే ఉన్నాయి కదా.
దీన్ని ఎత్తపోయే పని లేదు.
5 అడుగులు లేదు, దిగేస్తా ఉన్నాయి, ఎక్కేస్తా ఉన్నాయి.
ఎప్పుడు వస్తాయి ఏం వస్తాయని భయంతో చేస్తా ఉంటే ఇది ఇప్పుడు పడిపోయింది అని పట్టుకొని.
గమనం ఉండండా, అది అట్లా కాదు. అది ఏనుగులకి చాలా లెక్కాచారం మనకేం ఫారెస్ట్ లేదా?
పరిగెత్తి వచ్చేసినారు. కానీ
8,000 ఎకరాలు ఉండదు. ఒక 3,000 ఎకరాలు ముస్లిం కాడు ఉండేది 3,000 ఎకరాలు. అది 3,000 ఎకరాలని దాన్ని బాగా చెక్ చేసి పెట్టి కాంపౌండ్ కట్టి మొత్తం వచ్చి నేరుగలంతా దాంట్లో తోలి ప్రాజెక్టులు కట్టించి వాటికి మేతలో పాడు ఉండేట్టుగా చేస్తే ఎవరిన టూర్ పోయే వాళ్ళు కూడా చూసేదానికి ఫారెస్ట్లకి ఎంత బాగుంటుంది. యారా చూసిన యా పక్కన కూపం కానింటే ఇట్లా యా పక్క పోయిన గాలితో ఉండారే కానీ మా పక్క బిల్లు చేసుకునేదానికి
బాగానే ఉంటుంది.
గాలి తవ్వితే వాళ్ళకి డబ్బులు వస్తుంది,
అవేం రాకన్నా ఉండయా, పోకన్నా ఉండయా, పాపము ఇట్లా సాయకన్నా ఉండయా.
సట్టు వచ్చింది ఇలా రిగుబెట్టి ఎత్తామని యాడెత్తినారా?
దానికి మళ్ళీ సపరేట్ గా బిల్ చేసుకోవచ్చు కదా. ఇంకో
గ్యాప్ వదిలినారు. అది ముందు ఇక్కడ చెరువులో నీళ్లు ఉండింది, గ్యాప్ వదిలినారు.
మేము కూడా ఏనుగులు మేము అవస్థ పడుతూనే ఉన్నాము.
ట్రెంచ్ కొట్టేకైతే కొట్టుండాము. ఇప్పుడు ఎక్కడెక్కడ
మేము దాన్ని డ్రైవ్ చేస్తూనే ఉన్నాము రోజు.
మేడం ట్రెంచ్ వల్ల శాశ్వత పరిష్కారం కాదు మేడం.
శాశ్వతం కాదండి. ఇప్పుడు తెగని చోటల్లో అంతా మళ్ళా బ్లాస్టింగ్ పెట్టినాము.
అదే దాని గురించి ఏదైనా చర్య తీసుకున్నా మీరు చెప్పండి.
ఆర్డర్ వచ్చిన వెంటనే ఇది చేసేస్తాము.
కొట్టిండే చోటు కూడా ట్రెంచ్ ఎన్ని అడుగులు తీయాలా, ఎన్ని అడుగులు తీసినారు మేడం?
శాంక్షన్ అయితే చేసేస్తాము.
మినిమం 5-6 అడుగులు కూడా తీయకంటే ఎట్లా మేడం?
5-6 అడుగులు కాదండి ఉండేది, 3 మీటర్లు 3 మీటర్లు 3 మీటర్లు డెప్త్.
3 మీటర్లు కదా మేడం. రండి మేడం, ఇక్కడ 3 మీటర్లు కాదు కదా, 5 అడుగులు 6 అడుగులు ఉండే ప్లేస్లు కూడా చాలా ఉన్నాయి మేడం.
చూడమ్మా,
తినేసేదానికి వాళ్ళు.
మేము ట్రై చేసాం 3 మీటర్లు తీయాలని, తెగిన చోట అంత బాగా తెగింది. తెగ చోట బండ్లు వచ్చిన చోట అది నెక్స్ట్ స్కీమ్ వస్తుంది. బండ్లను కూడా మేము ఇది చేసి తీస్తాము, మేమే చేస్తాం.
స్కీమ్ వచ్చే లోపల ఏనుగుల్ని బలి చేస్తున్నారు కదా సార్.
గవర్నమెంట్ కదా, గవర్నమెంట్ డబ్బులు శాంక్షన్ చేసి వచ్చిందంటే మేము ఆ బండలు కూడా తీసేదానికి మేము తీస్తున్నాము.
ఎక్కడ సార్ కాంట్రాక్టర్ లబ్ధి పొందినారు తప్ప ప్రజలకి ఏం న్యాయం జరగలేదు సార్, రైతులకు కానీ.
అట్లంతా ఏం లేదు, మేము రైతులకు న్యాయం చేయాలని మేము అన్ని చేసేది.
ప్రజలు ఎవడు మాట్లాడేవాడు ఎవడు ఉన్నాడు? ప్రజలు మాట్లా.
చిత్తూరు జిల్లా పలమనేరు రూరల్ మండలం టీవడూరు పంచాయతీ బేరుపల్లి గ్రామము. మాకు గత 6 నెలలుగా ఏనుగులు బెడద నైట్లో ఎక్కువగానే ఉంది. సాయంకాలం 6 గంటల నుండి తెల్లారితో 6 గంటల మధ్యలో ఏం జరుగుతుందో పంట పొలాల దగ్గర తెలియదు. తెల్లవారితో పంట పొలాల దగ్గర వచ్చే లోపల ఈ కరెంటు తీగలు తగిలి దాదాపు ఒక 5, 7, 8 అడుగుల హైట్లోనే కరెంటు తీగలు ఉండటం వల్ల ఏనుగు బాగా హైట్ ఉండే దానివల్ల తొండం తగిలి పడిపోయినట్టుగా గమనించి ఫారెస్ట్ ఆఫీసర్లకి ఇన్ఫార్మ్ చేసినాము. దాంతో పంట పొలాల్లో ఏనుగులు పడిపోయిన దానివల్ల మాకు కూడా చాలా బాధాకరంగా ఉంది.
ఈరోజు చాలా నాకు బ్యాడ్ న్యూస్ అండి. ఇది ఇప్పుడు ఉంది కదా ఈ మేల్ మన దీంట్లోనే, దీని ఏజ్ కూడా చాలా చిన్నది, జునైల్ అంటాం మేము దీన్ని. మన దగ్గరనే పుట్టింది, మన ఏరియాలో పుట్టిందే ఇది. ఇది చనిపోవడం అనేది చాలా బాధాకరం. మేము నిన్న కూడా డ్రైవ్ చేసాం వీటిని. మొన్న నైట్ వచ్చినప్పుడు నిన్నగా డ్రైవ్ చేసి భైరవాన్ చెరువు వరకు తీసుకెళ్ళాం. మళ్ళీ అక్కడి నుంచి ఆడ నైట్ అయిపోయేక్కడికి ఆడ నుంచి డ్రైవ్ చేయాలనుకున్నాము. కానీ మళ్ళీ మొన్న నైట్ ఏడుకు వచ్చినాయి కాబట్టి మళ్ళీ స్పాట్కి ఏడికే వచ్చేసినాయి. ఇప్పుడు ఇది 7 గ్రూప్ అండి ఇవి. దాంట్లో 2 పిల్లలు, ఇది ఒకటి, ఇంకొకటి ఉంది, 5 పెద్దవి ఉన్నాయి. ఇవి చాలాసార్లు మేము ఈ ఫాస్ట్ 2 మంత్స్లో కనీసం అంటే ఒక 20 టైమ్స్ మనము డ్రైవ్ చేస్తుంటాం టువర్డ్స్ తమిళనాడు ఫారెస్ట్ పక్కకి, రైతులు ఇబ్బంది పడుతున్నారని. కానీ ఎందుకు మరి ఈ ఏరియాకే ఇవి బాగా ఈ గ్రూపు ఎన్నిసార్లు డ్రైవ్ చేసినా ఈ ఏరియాలోనే ఉండడానికే ఇష్టపడతా రిపీటెడ్గా వచ్చేసినాయి.
నిన్న కూడా సుమారుగా ఇక్కడి నుంచి దగ్గర దగ్గర 10 కిలోమీటర్లు డ్రైవ్ చేసి దగ్గర మన వాచ్ టవర్ దగ్గర ఒక బుషెస్లో వెళ్ళిపోతే ఇంకా నైట్ లైట్ ఫెయిల్ అయిందని ఆపాము. మళ్ళీ మార్నింగ్కి ఎర్లీ మార్నింగ్ బై 4కి ఇక్కడికి వచ్చేసినట్లుగా ఉంది. ఇక్కడ పరిస్థితి చూస్తూ ఉంటే ఇది చూస్తున్నామండి, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము అసలు ఏం జరిగిందనేది. ఎలక్ట్రికల్ షాక్ అనేది కొన్ని కనపడుతున్నది ఎలక్ట్రికల్ షాక్ అని, ఎలా జరిగిందనేది మాత్రం విచారణ ఇన్వెస్టిగేషన్లో కరెక్ట్గా చెప్పగలము. మా పై
అటు చూడండి సార్, పైన కూడా కనబడింది వైరు.
అదే మా పై అధికారులకి తెలియజేసినాము. సార్ వాళ్ళు కూడా డిఎఫ్ఓ వస్తున్నారు, అలాగే జూ పార్క్ నుంచి డాక్టర్ గారు కూడా బయలుదేరినారు. దీన్ని ఖచ్చితంగా ఎస్వి జూ పార్క్ నుంచి మనం ప్రొఫెషనల్ డాక్టర్స్ ఉంటారు, వాళ్ళని పిలిపించి వాళ్ళ ద్వారా ఇది చేస్తే ఎలక్ట్రికల్ షాక్ అనేది మాత్రం కనపడుతుంది. ఇంకా ఇన్వెస్టిగేషన్ ఉంది. దీని విషయంగా పూర్తి వివరాలు కొద్ది టైం పడుతుందండి, తెలియజేస్తాము. గడిచిన 2 సంవత్సరాల నుంచి మనము టోటల్గా ట్రెంచెస్ చేస్తూ వస్తున్నాము. అంటే అడవి నేలలు కాబట్టి అంతా ఒకటిగా ఉండవు కదా. చాలా వరకు ఇప్పుడు ఉపయోగం లేని దాన్ని అడవి అంటాం మనం, రైతులకు ఉపయోగం లేని దాన్ని అడవి అంటాము. చాలా వరకు ట్రెంచ్ తెగింది, కొన్ని చోట్ల తెగలేదు. మనకు ఇప్పుడు ముఖ్యంగా ఎవరంటే ఈ బడ్జెట్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనకు రాష్ట్రం విడిపోయిన తర్వాత ప్రతిదానికి కూడా మనకు ప్రతిదీ కూడా ఇబ్బందికరంగానే పరిస్థితి. ఏది తీసుకున్నా దీంట్లో 3 రకాల ఆపరేషన్స్ చేయాలండి. ఒకటి ఇప్పుడు మనం ఏం చేసామంటే ఇమీడియట్గా ఎర్త్ వర్కులు చేసాం, అదైతే కొంచెం తక్కువ ఖర్చుతో కూడుకున్నది కాబట్టి చేసేసాము. ఎక్కడైతే ఇప్పుడు మనకు స్ట్రీమ్స్ నల్లాస్ కానీ చెరువులు కానీ తర్వాత షీట్ రాక్స్ కానీ ఎక్కడైతే ఉన్నాయో వాటిలో షీట్ రాక్స్ దగ్గర మనం బ్లాస్టింగ్ చేయాలి. ఈ నల్లాసు చెరువుల దగ్గర పిల్లర్స్ కట్టాలి, సిమెంట్ పిల్లర్స్, ఆర్సీసీ పిల్లర్స్ కట్టాలి. ఇప్పుడు కుప్పంలో అలాంటి ఆపరేషన్స్ జరిగాయి, కొద్దిగా అక్కడ తగ్గింది, ఇప్పుడు మనకు ఎక్కువైంది. ఇప్పుడు మనం కూడా ప్రపోజ్ చేసాము. ఇప్పుడు దగ్గర దగ్గర వీకోట నుంచి మన నాయకనేరు నుంచి అప్ టు మేలుమాయి వరకు మనం ప్రపోజ్ చేస్తున్నాము. ట్రెంచ్ కూడా కంప్లీట్ జరిగింది. ఎక్కడైతే గ్యాప్స్ ఉన్నాయో అవంతా కూడా బ్లాస్టింగ్ చేస్తూ ఈ పిల్లర్స్ కట్టుకుంటూ వచ్చేస్తే పూర్తి స్థాయిలో మనం ఏనుగుల్ని రైతుల పొలాల మీదకి రానికుండా నిరోధించడానికి అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారము. అంత బడ్జెట్ మనకు డిపార్ట్మెంట్కి అలాట్మెంట్ కొద్ది కొద్దిగా ఫేస్లుగా రిలీజ్ చేస్తామన్నారు. ఇప్పుడు ఇమీడియట్గా అయితే మనకు పలమనేరు ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ మనం ముసలిమాడి దగ్గర బ్లాస్టింగ్ చేసాము, సోలార్ ఫెన్సింగ్ పెట్టాము, బ్లాస్టింగ్ చేసాము. ఇప్పుడు ఇమీడియట్గా మనం అనుకుంటా ఉండేది ఆంజనేయ స్వామి గుడి ఉంది కదా, మన మొగిలి ఘాట్ ఆంజనేయ స్వామి గుడి నుంచి టువర్డ్స్ ముసలివాడి వరకు ఈ స్ట్రిప్ని ఇమీడియట్గా ప్రపోజల్లో పెట్టాము. ఇది తొందరలో మేబీ ఒక 10-20 రోజుల్లో మేము ఈ పిల్లర్స్ కానీ బ్లాస్టింగ్ కానీ ఎత్తుకుంటాము.